ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బెజవాడ రాజకీయాలు మళ్లీ హాట్ టాపిక్ అయ్యాయి. వంగవీటి ఫ్యామిలీలో తాజా పరిణామాలు ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. ప్రజా జీవితంలోకి వస్తున్నట్టు రంగా కుమార్తె ప్రకటించడంతో రకరకాల చర్చలు జరుగుతున్నాయి.
బెజవాడ రాజకీయాల్లో ఇప్పుడు వంగవీటి రంగా కుమార్తె Asha Kiran కొత్త చర్చకు తెరతీశారు. రంగా అన్న వర్ధంతి కార్యక్రమంలో ఆమె చేసిన ప్రకటనే ఇందుకు కారణం. గతంలో కూడా Asha Kiran రాజకీయాల్లోకి వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, విజయవాడ సెంట్రల్ నుంచి వైసీపీ తరఫున పోటీ చేస్తారని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ ఆమె ఎంట్రీ ఇవ్వలేదు. అయితే ఆమెకు ఇంట్రెస్ట్ ఉన్నా అన్న రాధాతో గ్యాప్ రాకూడదని ఇన్నాళ్లు ఎదురుచూసినట్లు సన్నిహితులు చెబుతున్నారు. తాజా పరిణామాలతో ఆమె రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. తాజాగా ఎటువంటి రాజకీయ కార్యక్రమం లేనప్పటికీ తన పెదనాన్న రాధా జయంతి రోజు తన అన్న లేని సమయంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం వంగవీటి రాధ టీడీపీలో కొనసాగుతున్నారు. అప్పటి నుంచి రాధారంగా మిత్రమండళ్లలో కొంతమంది టీడీపీ వైపు వెళ్లకుండా న్యూట్రల్గా ఉన్నారు. దీంతో వీరిని ఒకతాటి మీదకు తీసుకురావడం కోసం తాను ప్రజా జీవితంలోకి వస్తున్నట్లు Asha Kiran చెబుతున్నారు. కానీ ఆమె వైసీపీలో చేరి ఎన్నికల్లో పోటీ చేస్తారని గట్టిగానే ప్రచారం సాగుతోంది. మరోవైపు వంగవీటి రాధా కూడా గత 2 ఎన్నికల్లో పోటీ చేయకుండా ప్రచారానికి మాత్రమే పరిమితమయ్యారు. మరి ఇప్పుడు ఆయన సోదరి అడుగులు ఎలా ఉంటాయన్నది ఆసక్తిగా మారింది.